చందు, దాదాపు ఏదైతే రెండు రోజుల పర్యటన నిమిత్తము తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. పలు కేల్ కీలకంగా కూడా అంటే తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశం అని చెప్పవచ్చు. పలువురు కేంద్ర మంత్రులతో కూడా సమావేశమయ్యారు. దాదాపు ఇప్పుడు జరిగినటువంటి ఒక గంట పాటు జరిగినటువంటి ఏదైతే చిట్ చాట్ ఉందో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే అంటే బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు విషయంపై చిట్చాట్లో మాత్రము కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి నదులకు సంబంధించిన అంశంపై ప్రధానంగా చర్చ జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది ఒక అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక కుటుంబం అంటే ఒక కుటుంబంలో సమస్య కూర్చొని పరిష్కరించుకోవడానికి తెలంగాణ ఎప్పుడు కూడా సిద్ధమే. ఈ సమస్యపై కూడా చర్చించడానికి ఏపీ ప్రభుత్వానికి కూడా మేము ఆహ్వానిస్తాము. ఒకరోజు కాదు నాలుగు రోజులైనా కూర్చొని మేము దీనిపై చర్చించడానికి సిద్ధం అంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దాదాపు ఏదైతే అంటే ఇంతకుముందు కలిసిన ఇంతకుముందు కూడా మీరు ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఒక సమావేశం కూడా జరిగింది కదా, అప్పుడు కూడా ఈ సమావేశం ఒకసారి జరిగింది. కానీ మరొకసారి కూడా ఈ నదీ జలాలకు సంబంధించినటువంటి నిధులు నియామకాలకు సంబంధించినటువంటి అనేక అంశాలపై కూడా ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్లనే దాన్ని ఆ ఫలితాలే ఇప్పుడు మేము అనుభవిస్తున్నాము. దీనికి అంటే దాదాపు పది సంవత్సరాల నుంచి ఏదైతే సమస్యలు ఉందో ఒక కొలిక్కి తీసుకురాలేదు. ఆ సమస్యలు ఏదైతే రెండు వేల పదహారులో చేసినటువంటి పెద్ద మిస్టేకే ఏదైతే అఫెక్స్ కమిటీ సమావేశంలో అంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే సిగ్నేచర్స్ అనుకోవచ్చు, తెలంగాణ ప్రభుత్వం ఆమోదించిందనుకోవచ్చు, అప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డితో చేసినటువంటి ఏదైతే సమావేశాలు అనుకోవచ్చు, వాళ్ళు చేసినటువంటి సమావేశాలు తర్వాత వాళ్ళు చేసినటువంటి చర్చలు వాళ్ళు చేసినటువంటి సంతకాల వల్లనే ఈ ప్రాజెక్టులు ముందుకు వెళ్ళటం లేదు అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులని ఎత్తు చూపుతూ ఏదైతే హరీష్ రావు మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు అనుకోవచ్చు, హరీష్ రావు స్వయంగా కూడా తను అంటే రెండు వేల పదహారులో జరిగినటువంటి అఫెక్స్ కమిటీ సమావేశంలో కూడా ఏదైతే ప్రభుత్వం ఆమోదించింది అంటూ కూడా ఫోర్ హండ్రెడ్ అండ్ టీఎంసీకి సంబంధించినటువంటి నదీ జలాలకు సంబంధించినది అనేక ప్రాజెక్టుల అంశంపై కూడా చర్చించినప్పుడు కూడా ఆమోదం తెలిపినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులే ఇప్పుడు ఏదైతే బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు అనుకోవచ్చు, కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు కూడా పెండింగ్లు ఉన్నాయి. ఈ పెండింగ్ల గురించి పలుమార్లు కూడా ప్రతిసారి కూడా నేను ఢిల్లీకి వస్తున్నాను, మీరే అంటున్నారు ఇన్నిసార్లు ఢిల్లీకి వస్తున్నారు అంటూ కూడా జర్నలిస్టులను కూడా చమత్కారంగా అన్నటువంటి సందర్భం అని చెప్పవచ్చు. అయితే మీరు ఇన్ని అంటే ఇన్నిసార్లు నేను ఎందుకు వస్తున్నానంటే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ ఉండేటటువంటి కేంద్ర మంత్రులకు ప్రతిసారి నేను విన్నవిస్తున్నాను. కానీ మాకన్నా ముందుగా ఏపీ ప్రభుత్వము ఏదైతే మోడీకి అంటే మోడీకి బాబు కావాలి, బాబుకు గోదావరి కావాలి అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే మేము వచ్చే కన్నా ముందుగానే ఏపీ ప్రభుత్వము ముందుగానే ఇక్కడ కేంద్ర మంత్రులతోటి అటు నిర్మలా సీతారామన్తో కానీ అటు తర్వాత పలు కేంద్ర మంత్రులతో కూడా సిఆర్ పాటిల్తో కానీ చాలా మంది అంటే కేంద్ర మంత్రులతో సమావేశమై వినతి పత్రాలు ఇచ్చి ప్రాజెక్టుల అప్రూవల్స్ తీసుకుంటున్నారు. దీనివల్ల తెలంగాణ నష్టపోతుంది అంటూ కూడా దీనిపై చర్చించడానికి మేము సిద్ధము. ఇది ఒక కుటుంబ సమస్య, కూర్చొని మాట్లాడడానికి మేము రెడీ. నిన్న నేను ఒక అంటే చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు నేను విన్నాను, చూశాను, అంటే ఒక వీడియోలో నేను చూశాను. కానీ అక్కడి నుంచి నాకు ఎలాంటి సమాచారం లేదు. కానీ ఖచ్చితంగా అక్కడి నుంచి నాకు ఒక సమావేశానికి ఆహ్వానం వస్తే మాత్రము ఖచ్చితంగా ఈ సమస్యపై నాలుగు రోజులైనా కూర్చొని మాట్లాడేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ మనకు ఏదైతే అఖిలపక్ష సమావేశానికి కిషన్ రెడ్డి అంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రాలేదు. కానీ మాకన్నా ముందుగా వచ్చి మేము ఎవరైతే మంత్రులు అంటే కేంద్ర మంత్రులను కలుస్తున్నామో ముందుగా వచ్చేసేసి వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళకు ముందుగా అంటే అఖిలపక్ష సమావేశానికి డుమ్మా కొట్టేసేసి ఇక్కడికి వచ్చి మేము ఎవరినైతే కలుస్తున్నామో వారినే ఒకరోజు ముందుగా వచ్చేసేసి కలిసి వెళ్ళిపోయాడు. అంటే కేటీఆర్ చెప్పడంతో ఇక్కడ కిషన్ రెడ్డి వచ్చి కలిశారు. కేసీఆర్ అంటే ఇక్కడ కేటీఆర్ కి తర్వాత కిషన్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధాన్ని గురించి కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడడం జరిగింది. మరొక కీలక వాక్యం ఏదైతే రెండు వేల ఇరవై మూడు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఏదైతే అంటే ఎలక్షన్స్ ఉందో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎనిమిది సీట్లను బీజేపీకి ఇచ్చి ఇవ్వడం ఇచ్చింది. బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే. అందుకే బీజేపీకి ఇచ్చి రెండు పార్టీలు కుమ్ముక్కయ్యి ఇక్కడ కే అంటే కేంద్ర మద్దతుతోటి కేటీఆర్ ముందుకెళ్తున్నాడు అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పదహారులో బనకచర్లకు బీజం పడింది. ఏదైతే అఫెక్స్ కమిటీకి సంబంధించినటువంటి సమావేశం అంటే ఇక్కడ రెండు వేల ఇరవై అనుకోవచ్చు, రెండు వేల రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఏదైతే ఏపీ రెండు గవర్న గవర్నమెంట్ జీవోలు ఇచ్చి సర్వే చేయాలని చెప్పింది. అయితే అప్పుడు తెలంగాణ ప్రభుత్వం కోర్టులను ఎందుకు ఆశ్రయించలేదు అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో ఏపీ గవర్నమెంట్ రెండు జీవోలను కూడా చేసింది. అప్పుడు ఉన్నటువంటి ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి గవర్నమెంట్, కానీ ఈ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు ప్రశ్నించలేదు అంటూ కూడా చేశారు. అయితే ఇక్కడ మనకు రెండు వేల పదహైదు ఏదైతే రెండు వేల ఇరవైలో జరిగినటువంటి అఫెక్స్ కౌన్సిల్కి సమావేశానికి సంబంధించినటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాదాపు నాలుగు వందల ఐదు టీఎంసీల నీళ్లు ఇవ్వాలని అడిగింది కూడా హరీష్ రావే అంటూ కూడా హరీష్ రావు చేసినటువంటి ఏదైతే అప్పుడు ఉన్నటువంటి మంత్రి చేసినటువంటి సిగ్నేచర్స్ కానీ, అప్పుడు ఏదైతే అధికారులు వీళ్ళ దగ్గర తీసుకున్నటువంటి సిగ్నేచర్స్ కానీ, అంటే దానికి సంబంధించినటువంటి జీవోస్ కాదు జీవోస్ కూడా ఇవి అంటూ కూడా మొత్తము చూయించినటువంటిది అందరికీ కూడా ఇచ్చినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఏదైతే మనకు ముఖ్యంగా ఇక్కడ కేటీఆర్ కి సంబంధించింది, అటు ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వీళ్ళిద్దరు కూడా కలిసి ఎప్పుడు అంటే అటు కేటీఆర్ ఏదైతే చెప్తాడో కిషన్ రెడ్డి అదే చేస్తాడు. కిషన్ రెడ్డికి ఏదైనా ముందు చేయాలంటే కూడా టోటల్ కాపీ అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు చందు.